నేను రాఘవ సార్కి వీ సో అన్నని ఇంత అయితే కలిశాను అన్నైతే అప్పుడు వచ్చి కలిసి మీట్ అవ్వమన్నాడు సో తర్వాత టూ టైమ్స్ వెళ్ళాను కానీ కలవలేకపోయా అన్న అంటే ఆయన కలిసే ప్రాసెస్లో నన్ను ఎవరు హెల్ప్ చేయలేదు సో ఇంకా టూ టైమ్స్ స్ట్రగుల్ అయ్యాం కదా అని చెప్పి ఈసారి హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళి తిరుపతిలో దర్శనం చేసుకొని పాదయాత్రతో వెళ్ళాలి అనుకుంటున్నాను రాఘవ లాలకి సో ఇంకా పాదయాత్రతో వెళ్తున్నా నాకు ఆల్రెడీ టూ టైమ్స్ వెళ్ళాక ఎవరు సపోర్ట్ చేయలేదు సో అందుకే ఇలా ముందుకు వచ్చి వీడియోలో అయితే చూస్తున్నా అంటే ఆల్రెడీ పోస్టర్లో ఆల్రెడీ కలిసాను అన్న సో అప్పుడు అన్నతో నేను మాట్లాడలేకపోయా అన్నతో మాట్లాడలేకపోయా సో మళ్ళీ అన్నం నేను కలిశాను అన్నీ కలిసిన తర్వాత నువ్వు చెన్నై వచ్చి ఒకసారి కలవమని చెప్పారు సో ఇప్పుడు చెన్నై ఆల్రెడీ టూ టైమ్స్ వెళ్ళాం గానీ అన్నం కలవలేకపోయా సో ఈ థర్డ్ టైం వెళ్తున్నా ఈసారి బ్యానర్తో అయినా వెళ్తే ఎవరో ఒకరు నా వీడియోని అంటే చూసి షేర్ చేసి అన్న వరకు ఆ వీడియో వెళ్తే అన్న అన్నకు సపోర్ట్ చేసి అన్నం కలిస్తే చాలా ఎందుకని మీకు అంత రాగవరాగం చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అంటే మామూలుగా మనకు ఒక పర్సన్ నచ్చాలి అంటే మన కోసం తను ఏదో ఒకటి చేస్తుండాలి పది మంది బాగుంటే చాలు అనుకునే మనస్తత్వం తను ఈ కాలం ఎలా అన్న సొంత అమ్మలానే రోడ్డు మీద వదిలేస్తున్నారు చాలామంది ఇంకా పుట్టిన అన్నతమ్ములు మనతో పాటు పెరిగి పెళ్ళయ్యాక అత అన్నతమ్ములనే వదిలేస్తారు ఇలాంటి కాలంలో కూడా నేనేమైపోయినా పర్లేదు పది మంది మంచిగా ఉండాలని చెప్పి ఆయన ఓల్డేజ్ హోమ్లు కానీ అదా అనాథాశ్రయంలో చాలా మందికి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు ఇలా అంత మంచి వ్యక్తి ఆయన అంటే అందుకే నాకనే కాదు కదా ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా తమిళనాడులో కానీ రాఘవలారంటే పడి చేచ్చుకోవే అభిమానులు ఉండదు వాళ్ళలో నేను ఒకరిని అందరికంటే కొంచెం ఎక్కువ నాకు అంటే ప్రాణం ఉంది టాటో కనిపిస్తుంది ఆ టాటో రాఘవ లారెన్స్ ఎవరి అది టాటో మా అమ్మగారి దాన్ని రాఘవ లారెన్స్ అయితే వాళ్ళ అమ్మగారి కోసం గుడి కట్టించారు అనమాట గుడి కట్టించారు సో నేనైతే ఆ రోజు స్టేజ్ మీద మన అదృష్టము ఏదో మరి నేను చేసుకున్న పుణ్యమో ఆ రోజు అయితే స్టేజ్ మీద జీవితాన ఈవెంట్ దగ్గర స్టేజ్ మీద అయితే నేను ఎక్కాను సో బవంశాలు అయితే లాగేశారు కానీ అన్న కాలం మీద నేను పడ్డప్పుడు తిరిగి నా కాలం కూడా ఆయన మొక్కారు సో అప్పుడే నేను ఆయన కోసం ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఆయన మీద అయిపోయింది మనకు అభిమానం సో ఇంకా కలిసామో అప్పుడు చెప్పా అన్న మీరు మీ అమ్మగారి కోసం గుడి కట్టించారు కదా అది నాకు చాలా ఇష్టం ప్రాణం అన్న సో నేను నేను కూడా మా అమ్మగారి కోసం నా హార్ట్ మీద టాటూ వేయించుకున్నానని చెప్పా సో ఆయన బటన్ తీసి చూస్తారు ముద్దు కూడా పెట్టారు అలాంటి మంచి వ్యక్తి అంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కాదన్నా ఏ హీరో అయినా కానీ ఒక అభిమాని పైన వస్తే ఒక స్టేజ్ పైన వస్తే కొంతమంది తోసేస్తున్నారు కొంతమంది చేసుకుని మాట్లాడి మరికి పంపిస్తారు అలాంటిది నేను ఆయన అభిమానిగా నేను స్టేజ్ మీదకి వెళ్తే ఆయన దగ్గర తీసుకొని మాట్లాడి బౌన్సర్ అందరినీ పక్కకి నాతో మాట్లాడి ఆయన ముద్దు పెట్టి మరీ ఇంత అభిమానించి మరీ పంపించారు సో అన్న ఎప్పుడైనా కానీ ఆయన లైఫ్లో ఆరోగ్యంగా ఉండాలి ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి ఆయనకి ఏ ఆటంకాలు రాకూడదని చెప్పి తిరుపతి నుంచి చెన్నైకి నేను పాదయాత్రతో వెళ్తున్నాను అసలు ఎందుకని పాదయాత్ర కోయాలని అనుకుంటున్నాను అందరి మంచి కోరే ఆయన ఎప్పుడు లైఫ్లో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి ఆయనకి ఏ ఆటంకాలు రాకూడదు ఎక్కడున్నా ఆయన మంచిగా ఉండాలి అని చెప్పి ఆయన బాగుండాలని చెప్పి నేను పాదయాత్రతో వెళ్తున్నాను ఆయన మంచి కోసం అంటే అన్న బాగుండాలి ఎక్కడున్నా అన్న బాగుండాలి అన్న బాగుంటే మేము బాగుంటాం అందుకే పాదయాత్ర వెళ్తున్నాం అందరూ అయిపోయిన తర్వాత ఓకేనా